వరంగల్ సభలో రాహుల్ గాంధీ ప్రకటించిన విధంగానే పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తూ ఉందని, ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ జరుగుతుందని సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ నర్సారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీపై అవగాహన సదస్సులో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డిలు మాట్లాడారు. సాంకేతిక కారణాల వల్ల రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగలేదన్నారు. రాబో కొద్ది రోజుల్లోనే తెలంగాణ రైతులందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని భరోసానిచ్చారు.
మాఫీ చేయాలని ఆలోచనతోని మా నాయకుడు రాహుల్ గాంధీని తీసుకొచ్చి వరంగల్లో ప్రకటించి ఆ బాధ్యత నెరవేర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. మేమే చెప్పిన ముప్పై ఒక్క వెయ్యి కోట్లు మేము రైతు రుణమాఫీ చేస్తున్నామని, కానీ ఇప్పటికి పంపిణీ జరిగింది పద్దెనిమిది వేల కోట్లే. ఇంకా పదమూడు వేల కోట్లు రుణమాఫీ చేసేది ఉంది. అవి కూడా చిన్న చిన్న క్లారిఫికేషన్ తీసుకొని రైతులందరికీ రుణమాఫీ చేయాలన్న ఆలోచనతోనే ప్రభుత్వం ముప్పై ఒక్క వెయ్యి కోట్లు పెట్టుకుంది. పదమూడు వేల కోట్లు ఇంకా బ్యాంకులలో ఉన్నాయి. అవన్నీ కూడా రైతులకు చేసే బాధ్యత తీసుకుంటాం. కానీ నిన్నగాక మొన్న ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఒక ధారణా పెట్టుకోరు, రైతు రుణమాఫీ చేయలేదని. కానీ ఆ ధారణాలో ఎంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. వాళ్ళని రేపా ఇంకా నాలుగు రోజుల లోపల రానోళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ ఏవో రైతు వేదిక ఆ దొరనే కట్టించిండు, అక్కడ వచ్చి అప్లికేషన్స్ ఇస్తే వాళ్ళందరికీ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. సరే, ఇవన్నీ చేస్తూ మరి మన ఎమ్మెల్యే కేసీఆర్ ఉండే అందరికీ ముఖ్యమంత్రి, మనకి ఎన్ని వాగ్దానాలు చేసిండో మీ అందరికి తెలవాలి. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు వందల యాభై వాగ్దానాలు చేసిండు ఆయన. ఒక్కొక్క వాగ్దానాలు అన్నింటిలోకి పోలేము, కొన్నైనా మీరు చూడాలి. రైతులకు దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అన్నాడు. కానీ మీకు తెలవాలి, మన గజ్వేల్ ఆయన ఎమ్మెల్యే మొదలైతే గజ్వేల్ ఇవ్వాలి. మూడు ఎకరాలకు ఎన్ని ఎకరాలు ఇచ్చిర్రో ఒక పది శాతం కూడా ఇయ్యలే, ఉన్నాయి గుంజుకున్నారు పేద రైతులది. అదేవిధంగా మేము అడగలే, దొర గెలవంగానే ఈడికొచ్చిండు, విజయోత్సవ సభ పెట్టుకున్నాడు, ఐదు వేల ఇండ్లు మున్సిపాలిటీకి ఇస్తా అన్నాడు. ఇప్పటికి కూడా ఎవ్వరు రేషంతో అడుగుతలేరు. ఐదు వేలు ఇస్తా అని ఎన్ని ఇచ్చిండో మీరు చూడాలి. ఆయన కట్టించినవి పన్నెండు వందల పద్దెనిమిది వందల కట్టించినవి ఎవరికి ఇచ్చిరో మీకు తెలుసు. అక్కడ ముంపు గ్రామాల మల్లన్న సాగర్, కొండపోచమ్మ వాళ్ళు వచ్చిన వాళ్లకు ఇచ్చి ఇప్పుడు చాట్ల తౌడేసి మన కొట్లాట పెడుతున్నాడు. అవి అలాట్ చేసిండు, పోయే ముందు ఎవరికో ఇచ్చిరా అన్నాడు. ఆ ఇచ్చిన వాళ్ళకి అప్పచెప్పిండా? అప్పచెప్పలే. అంటే ఒక ఏ విధంగా ఉన్నది ఆయన మనస్తత్వం, నేను ఎట్లయినా ఓడిపోతున్నా, వీళ్ళకి వీళ్ళకి కొట్లాట పెట్టాలి, ఎవరు ఆ ఇళ్ళలు ఉండొద్దు, ఆ ముంపు గ్రామస్తులకు ఇచ్చే ప్యాకేజ్ ఇయ్యలే, కొత్తగా గజ్వేల్ వాళ్ళకి ఇస్తా అని ఆ ఇళ్ళలో సర్టిఫికేట్స్ ఇచ్చారు. వాళ్ళిద్దరు కొట్లాడుకుంటారు. అంటే కేసీఆర్ మనస్తత్వం ఎట్లనో మీ అందరు తెలవాలి. నేను గెల్ నన్ను మళ్ళీ మూడోసారి గెలిపించినా ఇక్కడ గజ్వేల్లో ఎవరు సుఖంగా ఉండొద్దు, కొట్లాడుకుంటూ ఉండాలి, చాట్ల తౌడేసి వాళ్ళిద్దరు కొట్లాడబెట్టిండు. మరి.
రుణమాఫీ చేస్తే దానిలో మూడు లక్షలు రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంతమందికి రాలేదని బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా పెద్ద పెద్ద రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. దానికి రేషన్ కార్డు లేదని, ఆధార్ కార్డు లేదని, ఆధార్ కార్డు లింకేజ్ లేదని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక నాలుగైదు రోజులలోనే క్లియర్ చేయడానికి ముఖ్యమంత్రి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూర్చొని, మంత్రివర్గం అంతా కూడా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కోట్లను రిలీజ్ చేశారు. ముఖ్యమంత్రి నోరుతోటే ముప్పై ఒక వెయ్యి కోట్లు ఇవ్వాలని చెప్పారు. ఇంకా పదమూడు వేల కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నది గవర్నమెంట్. వాళ్లకు గైడ్ లైన్స్ రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళు కట్టుకోవాలా మీది, లేకపోతే ముఖ్యమంత్రి గారే నేను రెండు లక్షలు ఇస్తాను వాళ్ళు వెనకసికి వాళ్ళు కట్టుకుంటారంటారా, అది దీనికి గైడ్ లైన్స్ వస్తాయి. ఏ వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా డేటా ఉంది, ఎందుకని రాలేదు, ఏమైంది అనేది కూడా ఉంది. ఒక ఫ్యామిలీ అంటే కూడా నలుగురు అన్నదమ్ములం ఉన్నాం, మా ఫ్యామిలీ అంటే మేము నలుగురం ఒకటేనా అని కూడా ఆధైర్యపడుతున్నారు. అధైర్య పడవలసిన అవసరం లేదు. రేషన్ కార్డులు ఎవరెవరికైతే ఉందో వాళ్ళందరూ కలిసి ఒక ఫ్యామిలీ. ఫ్యామిలీ అంటే భార్య, భర్త, పిల్లలు. పిల్లలు అంటే చిన్న మైనర్ పద్దెనిమిది ఏళ్ళ వరకు ఉన్న పెళ్లి కాని పిల్లలు ఉన్న వాళ్ళకే వాళ్ళకి వర్తిస్తుంది తప్ప, పెళ్ళి అయ్యి వాళ్ళకి నలుగురు పిల్లలు పుట్టి వాళ్ళందరూ కూడా వేరే రేషన్ కార్డు ఉండి వేరే ఉంటే వాళ్ళకి వాళ్ళకు కూడా రెండు లక్షల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. క్లియర్గా ఇస్తారు. కానీ దానికి ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా బాగా తొందరపడతా ఉన్నారు, ఉరికొస్తా ఉన్నారు ఉరికొస్తా ఉన్నారు. ఎందుకంటే రేపు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఇందులో మనం ఏదో ముందరపడి తిరగకపోతే మనకు మొన్నట్లాగానే ఏం జీరో జీరో పరిస్థితి వస్తుందని చెప్పేసి అదే అదే అవుతున్నారు. కాబట్టి తప్పకుండా మనం లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని మన కేసీఆర్ గారే చెప్పారు. ఇరవై ఐదు వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి, డెబ్బై ఐదు వేలు ఒకసారి, లక్ష రూపాయలు ఒకసారి అనేది మీరు ఏ ఊరికి పిలుస్తారో చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైతే ఇచ్చినామో ఇయ్యలేదో మీరు మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మనం ఏం చేసినాము అనేది మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరకా, మంత్రివర్యుల దగ్గరకా, ఎక్కడికి ఒక ప్రతిపక్ష నాయకునిగా రండి, ఒక ఎమ్మెల్యేగా రండి, ఒక నాయకుడిగా రండి. ఏ రైతుకైతే రుణమాఫీ కాలేదో ఆ రైతులందరికీ కూడా మీతోటి మేముంటాం. అందరం కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి, మంత్రివర్యుల దగ్గరికి పోయి ప్రతి రైతుకు కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. దాన్ని ముఖ్యమంత్రి గారిని బదనాం చేసి ఛాలెంజ్లు ఇస్తే, ఛాలెంజ్లు కాదు మనం ఇచ్చేది.